ఒక మంచి పాట చూసాము ఆ పాట వెనకాల చాలా పెద్ద కథ ఉంది చాలా లోతైన కథ ఉంది అందరూ కదిలిపోయే కథ ఉంది అని విన్నాం త్వరలో చూడబోతున్నాము మార్చ్ ఫస్ట్ ప్లీజ్ అందరికి నమస్కారం రజాకార్ అనే మూవీ గురించి నేను చాలా మాట్లాడాలనుకున్నాను బట్ ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు మాట్లాడడానికి ఐ ట్రై టు మేక్ ఇట్ షార్ట్ ఇస్ పాసిబుల్ బట్ I fail all the time because emotions take over. I can <laughs> see that in your eyes already. <laughs> uh, uh, thank you so much, sir, for gracing this occasion and saying those kind and wonderful and powerful words. And uh, thank you so much, sir, for coming. And everybody who has come to support, including all the media uh, fraternity, thank you so much. I always keep saying, you make and break things. and. Uh, um, ఎస్ నేను రజాకార్లో ఒక అద్భుతమైన ఎపిసోడ్ చేయడం జరిగింది ఒక పాట ఆ పాటని ఉద్దేశించిన తర్వాత ఫాలో అప్ సీన్ కూడా అండ్ ఐ వాజ్ థింకింగ్ ఒకవేళ యాటా సత్యనారాయణ గారు నన్ను అప్రోచ్ చేసి ఉండకపోయి ఉంటే నాకు నా హిస్టరీ గురించి తెలుసుండేది కాదు అండ్ ఐ లైక్ టు అడ్రస్ ఎవ్రీబడీ బికాజ్ నినకాక మొన్న హిందీలో ట్రైలర్ రిలీజ్ అయింది కంగనా రనౌత్ గారు రిలీజ్ చేయడం జరిగింది సో నేషనల్ అటెన్షన్ వచ్చింది సడన్గా అండ్ ఐ బీన్ ఫాలోయింగ్ సమ్ కమెంట్స్ కింద చాలామంది ఎందుకు గోతులు అవుతున్నారు వై యూ డిగ్గింగ్ ఓల్డ్ థింగ్స్ ఐ డోంట్ అండర్స్టాండ్ వై దీస్ క్వశ్చన్స్ వర్ నాట్ రేస్డ్ వెన్ వీ వర్ రీడింగ్ అండ్ స్టడీయింగ్ అబౌట్ ఆ హిస్టరీ అబౌట్ మొగల్స్ ఇక్కడ ఉండి మనం అట్లాంటప్పుడు వీ షుడ్ నాట్ సెలబ్రేట్ అ బర్త్డే నువ్వు ఎప్పుడో పుట్టినావు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటావు వై డూ యూ వాంట్ టు సెలబ్రేట్ ఫెస్టివల్స్ వై డూ వాంట్ టు సెలబ్రేట్ ఎనీథింగ్ అది ఇంతకు ముందు కూడా చెప్పాను అది మీ అస్తిత్వం మీరు ఎలా వచ్చారనేది తెలియకపోతే ఎలా ముందుకెళ్తారు ఎలా ప్రజెంట్లో కూడా ఎలా ఉంటారు డోంట్ రీడ్ అబౌట్ ఎనీ అసలు హిస్టరీ ఎందుకు మనకి పుస్తకాలు నేను ఎందుకు చదివాను మనం ఎందుకు చదువుతున్నాం సో ఇవి తండవాదాలు అనేవి ఎప్పటికీ ఉంటాయి కానీ ఆస్క్ యూ సెల్ఫ్ ఇప్పుడు అశోక్ తేజ గారు చాలా మంచి దాని మీద ఫోకస్ పెట్టారు ఎవ్రీబడీ థాట్ ఐఎమ్ ఐ డోంట్ నో మీ అందరికీ తెలుసు నాకు పొలిటికలీ కరెక్ట్గా ఉండడం రాదు నేను నేర్చుకోవాలని కూడా అనుకోవట్లేదు బట్ మీరు ఎన్న చెప్పుకోండి ఐ నో ఎవ్రీబడీ ఇంక్లూడింగ్ అదర్ పార్టీస్ అదర్ రిలీజన్స్ యూ ఆల్ నో డీప్ ఇన్సైడ్ సైడ్ దట్ దిస్ నీడ్స్ టు బీ ఫోకస్డ్ లెట్ ఇట్ అవుట్ ఎందుకంటే ఇఫ్ అ పర్సన్ లైక్ గూడూరు నారాయణ రెడ్డి గారు ఆ టైంలో అందరినీ రజాకార్ టైంలో ఎవరై ఎలా అయితే కరేజియస్గా వాళ్ళు ఉండడం వల్ల మనకి స్వేచ్ఛ అనేది దక్కిందో ఈరోజు ఈయన చెప్పకపోయి ఉంటే ఈయనకున్న ధైర్యం మనకి చూడ్డానికి ఆయనకు సపోర్ట్ చేయడానికి లేకపోతే ఎందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ యాటా సత్యనారాయణ గారు థ్యాంక్స్ సర్ నాకు ఇంకా నేను ప్రతిసారి మీకు కాల్ చేసి నా నా మనసులో ఉన్న ఫ్లో ఎప్పుడు చెప్తూ ఉంటాను అన్ ఆ పార్ట్లో నేనున్నా లేకపోయినా ఎవ్రీ సాంగ్ అండ్ ఐడ్ లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ బీమ్స్ అండ్ కాసర్ల శ్యామ్ గారు హూ రోట్ భారతి భారతి సాంగ్ ఇదంతా టీమ్ ఎఫర్టే మా అందరి టీమ్ ఎఫర్ట్ కూడా ఏంటంటే తెలుసు ఇప్పుడు హైదరాబాద్లో మన దగ్గర ఏం జరిగిందో తెలుసుకోవాలి యూ హ్యావ్ టు నో యూ హ్యావ్ టు నో యువర్ హిస్టరీ దిస్ ఈస్ యువర్ హిస్టరీ నాట్ వాట్ అలెగ్జాండర్ డే నాట్ ద ఫ్రెంచ్ రెవల్యూషన్ నాట్ ఆల్ దాట్ తెలుసుకోండి బట్ ఇది తెలుసుకోవాలి ఇంటిని తెలుసుకోండి మొదటి సో మార్చ్ ఫస్ట్న మీకు మీ జీవితం గురించి ఒక నిజం తెలుసుకో తెలుసుకోబోతున్నారు మీరంతా సో ఐ విష్ యూ గ్రేట్ స్ట్రెంగ్త్ బికాజ్ బాయ్ ఐ టెల్ యూ మీరందరూ కరిగిపోబోతున్నారు ఐ సా ఐ అడాప్ట్ ఫర్ దిస్ ఫిల్మ్ ఐ సా లాడ్ ఆఫ్ థింగ్స్ అండ్ ఐ లైక్ టు హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ ఇంద్రజ గారు ప్రేమ గారు మకరన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ నేనైతే యాజ్ టీజ్గా ఒక అంటే నేను ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు చూశాను నాకు తెలియదు అప్పటికి కూడా మనం పాట రిలీజ్ అని కూడా మాట్లాడుకున్నాము కొంచెం గూగుల్లో చూస్తున్నప్పుడు ఒక ఫోటో ఉంది పటేల్ గారు అండ్ నిజాం ఒక ఎయిర్పోర్ట్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తున్నప్పుడు ఆపరేషన్ పోలో టైంలో ఐ థాట్ యువర్ జస్ట్ దట్ గాయ్ వాట్ అ ట్రాన్స్ఫర్మేషన్ అమేజింగ్ అండ్ ఇంద్రజ గారు ప్రేమ గారు వేదిక గారు సింహ గారు దెర్ ఆర్ సమ్ అమేజింగ్ క్యారెక్టర్స్ ఐ వర్క్ విత్ యూ ఇన్ లోడ్ ఆఫ్ ఫిల్మ్స్ అందరూ చాలా మంచి మంచి కాస్టింగ్ జరిగింది న్యాయం చేశారు పాత్రలకి సినిమా ఈజ్ అ గ్రేట్ మీడియం అందుకే ఈ విషయం చెప్తూనే నేను చాలాసార్లు ఏమంటారు వివాదాల పాల్గొనయ్యాను బట్ ఈ వివాదం నాకు చాలా ఇష్టమైన వివాదం ఐఎమ్ సో ప్రౌడ్ టు బి అ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ బికాజ్ యాటా గారు నోస్ ఇంత చిన్నది ఎందుకు ఇచ్చారు అని కూడా చెప్పాను బట్ ఐ ప్రామిస్ దట్ నా ఎపిసోడ్ చూసిన తర్వాత అనుసూయ ఇంకా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటారు అదే నా గెలుపు అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి ఫర్ లిసనింగ్ టు మీ అండ్ ఐ హోప్ మార్చ్ ఫస్ట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ థియేటర్ ఈరోజు ఎలా అయితే నిండిందో ఇలా నిలబడి కూడా చూడాలని నేను కోరుకున్నాను మీరంతా మాటివ్వాలి విల్ యూ డూ దాట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ See you on March 1st.